హరిహరపుత్రుడైన అయ్యప్ప స్వామికి శుక్రవారం మండల కాలదీక్ష మాలధారణ నిర్వహించినట్లు ఆలయ వ్యవస్థాపక అధ్యక్షుడు కొండదేవయ్య తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వేములవాడలోని అయ్యప్ప స్వామి ఆలయంలో స్వామివారి మూల విరాట్కు ఆలయ అర్చకులు యశ్వంత్ శర్మ ఆధ్వర్యంలో వేద మంత్రాలతో నూట ఎనిమిది కలశాలతో పంచామృత అభిషేకాలు, ప్రత్యేక పూజలు నిర్వహించారన్నారు. మండల కాలదీక్ష క్రమంలో అయ్యప్ప స్వామి ఆలయంలో నలభై ఒక్క రోజుల పాటు గణపతి హోమం, అయ్యప్ప మాలధారులకు నిత్యాన్నదానం నిర్వహిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో అయ్యప్ప స్వాములు, భక్తులు పాల్గొన్నారు.
శ్రీ స్వామి ఓం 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 శ్రీ ఓం శ్రీ స్వామి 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 ఓం శ్రీ స్వామి.
భవంతో నీరాజనం దర్శయామి నీరాజయామి. నమః పార్వతీపతయే హర హర మహాదేవ. నీరాజనం దర్శయామి. నీరాజనాంతం శుద్ధాచమనీయం సమర్పయామి. భాస్కరాయ విద్మహే మహద్యుతికరాయ ధీమహి తన్నో ఆది.
మంగళనాథనాంతం శుద్ధ ఆచమన్యం సమర్పయామి. రక్షాం.
స్వామి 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 స్వామి.
స్వామియే శరణమయ్యప్ప. శ్రీ భూతనాథ సదానంద సర్వభూతదయాపర రక్ష రక్ష మహాభాగో శాస్త్రీ దివ్యనమో నమః. స్వామియే శరణమయ్యప్ప. ఈరోజు శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవాలయం VEMULAWADAలో అయ్యప్ప మండల పూజ ప్రారంభం రోజు పురస్కరించుకొని హరిహరపుత్ర అయ్యప్ప స్వామికి వేదమూర్తులైన బ్రాహ్మణులచే అభిషేకం జరిగినది. తదనంతరం ఆ స్వామివారికి మాలాధారణ జరిగినది. తరువాత ప్రతిరోజు కూడా ఇవాల్టి నుండి ఈ నలభై ఒక్క రోజు కూడా గణపతి హోమం కూడా ఈరోజు ప్రారంభం జరిగినది. తర్వాత ధ్వజారోహము ధ్వజారోహణం కూడా ప్రారంభం జరిగినది. కనుక ఈ నలభై ఒక్క రోజు కూడా స్వామివారి సేవలో ఉండే భక్తులందరూ కూడా మన హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవాలయంకు వచ్చి ఆ స్వామివారి దర్శనం చేసుకొని ఆ స్వామివారి కృపకు పాత్రలు కాగలరని కోరుచున్నాం. స్వామియే శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప. వేములవాడ దక్షిణ కాశీ పుణ్యక్షేత్రం రాజరాజేశ్వర స్వామి సన్నిధిలో స్వామివారి దేవాలయం నిర్మాణం జరిగి విగ్రహ ప్రతిష్ఠ జరిగి ఇరవై ఏడు సంవత్సరాలు ఈ సంవత్సరంతోని ప్రతి సంవత్సరం కూడా అయ్యప్ప శబరిమలలో సన్నిధానంలో ఎలాగైతే పూజలు చేస్తామో అలాగే ఇక్కడ ఇదివరకు క్రీశేషులు మా ఉమాకాంత్ గారు మరియు ఇప్పుడు ప్రధాన పూజారిగా యశ్వంత్ గారు బ్రాహ్మణత్వంలో వచ్చి మా గురుస్వాములు క్రీశేషులు రాములు గురుస్వామి ఉండే తర్వాత మళ్ళీ ఇప్పుడు బొంగ నంజయ్య గురుస్వామి ఆధ్వర్యంలో ఇక్కడ మాల ధారణ కార్యక్రమాలు కానీ ఈ గుడిలో ఇరుముళ్ళు కానీ కార్యక్రమాలు కూడా జరుగుతున్నవి. అలాగే ఈరోజు మండల పూజ మహోత్సవము కార్యక్రమంలో ఈ రోజు నుండి స్వామివారికి మాలధారణ కార్యక్రమం జరిగినది, ధ్వజారోహం జరిగినది, పుణ్యవచనము. మరి గణపతి హోమం కూడా నలభై ఒక్క రోజులు గణపతి హోమం జరుగుతుంది. ప్రతి ఒక్క అయ్యప్ప మాల వేసుకున్న భక్తులు కూడా ఏదో ఒక రోజు గణపతి హోమంలో దంపతులతో కూర్చొని పూజలు చేయించుకున్నట్టయితే చాలా మంచి వారి కుటుంబాన్ని కూడా స్వామివారు చల్లగా చూడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మరి పూజా వివరాలు కూడా ఈ సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి ఆరు తారీఖు రోజున ఉన్నది. మరి పద్నాలుగు తారీఖు నాడు డిసెంబర్ పద్నాలుగు ఆరుట్టు మహోత్సవము మార్నింగ్ ఉదయం స్వామివారికి అభిషేకములు, గజాగౌరి వ్రతము ఎప్పటిలాగే పురవీధులకు పురవీధుల గుండా కూడా ఆ స్వామివారిని అశ్వరథంపై ఊరేగించి ధర్మగుండంలో రాజరాజేశ్వర స్వామి అయ్యప్ప స్వామి తండ్రి అయిన రాజరాజేశ్వర స్వామి సన్నిధిలో ధర్మగుండంలో చక్రస్నానాలు ఆచరించి మరి ఆ రోజు మళ్ళీ దేవాలయానికి వస్తారు. ఆ రోజు కూడా ఆరట్టు మహోత్సవం నాడు పడిపూజ కార్యక్రమం ఉంటుంది. మండల పూజ మహోత్సవం నాడు కూడా అష్టోత్తర కలశ ఆ పూజ మరియు లక్ష పుష్పార్చన ఆ వారికి స్వామివారికి మండల పూజ కార్యక్రమంలో ఉంటవి. మళ్ళీ పద్నాలుగు తారీఖు నాడు కూడా మకర జ్యోతి స్వామివారి సన్నిధానంలో ఏ రోజు అయితే ఉంటుందో ఆ రోజు కూడా స్వామివారికి మార్నింగ్ ఉదయము మన పూజకు అభిషేకములు, తర్వాత స్వామివారికి ఆభరణాలు కూడా తీసుకువచ్చి ఎప్పటిలాగే కార్యక్రమాలు కూడా జరుగుతాయి యథావిధిగా. ప్రతి ఒక్క భక్తులు ఈ పూజలు జరిగే రోజున వేములవాడ పట్టణంలో ఉన్న ప్రజలైనా, రాజన్న సిరిసిల్ల జిల్లా భక్తులైనా ఈ దేవాలయంకు చాలామంది పుణ్యక్షేత్రానికి రాజరాజేశ్వర స్వామికి దగ్గరికి వచ్చే మన భక్తులు, అయ్యప్ప భక్తులందరికీ కూడా ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా ఎప్పుడు కూడా అన్నదాన కార్యక్రమాలు, భిక్షా కార్యక్రమాలు ఉంటాయి. వేములవాడ ఉన్న పట్టణంలో ఉన్న అయ్యప్ప స్వాములైనా యథావిధిగా ఎప్పటిలాగే కార్యక్రమాలు జరుగుతాయి. కాబట్టి అందరూ కూడా స్వామి వారిని దర్శించుకొని మరి ఆశీర్వాదం తీసుకోవాలని కోరుచున్నాను.